ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 7వ అధ్యాయం మనం చెప్పుకుంటున్నాం. 7వ అధ్యాయంలో అద్భుతమైనటువంటి ఘట్టాలు నడుస్తున్నాయి. తర్వాత 8వ అధ్యాయం, తర్వాత 9వ అధ్యాయం, ఇవి చాలా విశేషణాలతో కూడుకున్నటువంటి ఘట్టాలు ఇవి. 7వ అధ్యాయంలో పరాశరుడు వారికి మైత్రేయ మహర్షి అడిగినటువంటి ఒక ప్రశ్న. ఏమిటా ప్రశ్న? ఏయం నిత్యాస్థితిర్బ్రహ్మన్ నిత్యసర్గస్తధేరితః నిత్యాభావస్య తేషాం వైస్వరూపం మమ కథ్యతాం అని అద్భుతమైనటువంటి ప్రశ్న మైత్రేయ మహర్షి అడిగారు పరాశరుడు వారికి. అయితే ఇక్కడ మనం చెప్పుకోదగ్గ విశేషం ఏంటంటే, మైత్రేయ మహర్షి అడిగిన ప్రశ్న ఏమిటి? ఏ నిత్య స్థితి, ఏ నిత్య సృష్టి, ఏ నిత్య ప్రళయం ఏవైతే ఉన్నాయో అవి ఏవైతే నాకు చెప్పావో దాన్ని సంగ్రహంగా పూర్తిగా వివరించు అని మైత్రేయ మహర్షి పరాశరుల వారికి అడిగితే, పరాశరుల వారు చెప్పినటువంటి ఒక శ్లోకం ప్రళయం గురించి ఆయన వివరణ ఇచ్చారు. అది ఇక్కడ మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. మధుసూదనుడు అన్నటువంటి పేరు మనం పెట్టుకున్నాం. ఈ ఘట్టం దగ్గర పరాశరుల వారు విష్ణుమూర్తికి మధుసూదనుడు, మధుసూదన అనేటటువంటి ఆ పేరుని ఉటంకించారు. ఏటా మధుసూదనుడు అంటే అర్థమేమిటి అది మనం తెలుసుకోవాలనుకుంటే దేవి భాగవతంలో చండీ సప్తశతి పాఠంలోకి వెళ్ళినట్లయితే పూర్వ కల్పాదులలో బ్రహ్మదేవుడు సృష్టి చేస్తూ ఉండగా విష్ణుమూర్తి ఆయన యోగ నిద్రలో ఉంటుండగా ఆ యోగ నిద్రలో ఉన్నటువంటి విష్ణుమూర్తి తాలూకా చెవి గులుములోంచి ఇద్దరు రాక్షసులు ఉద్భవించారు. వారిద్దరు కూడా మధుకైటభులు అనేటటువంటి పేరు గలవారు. అందులో మధుకైటభుల్లో ఇద్దరిని కూడా ఆ విష్ణుమూర్తి సంహారం చేసేశారు. అందుకు మధువు అనేటటువంటి రాక్షసుని సంహరించారు కాబట్టి ఆయనకి మధుసూదనుడు అన్నటువంటి నామకరణం పేరు వచ్చింది. అంచేత ఇక్కడ పరాశరుల వారు చెప్పేటటువంటి ఘట్టం ప్రళయం గురించి చెబుతున్నారు. ఆ ప్రళయం గురించి చెబుతున్నప్పుడే విశేషంగా విష్ణుమూర్తికి మరొక నామధేయం కేశవ, నారాయణ, అచ్యుత, గోవింద ఇలాంటివి పెట్టకుండా మధుసూదన అని పెట్టారు. మధువు అనేటటువంటి రాక్షసుడు ఎవరైతే ప్రకృతికి యావత్తుకి కూడా బ్రహ్మని కూడా చంపడానికి బయలుదేరినటువంటి బ్రహ్మరాక్షసుడు ఎవరైతే ఉన్నాడో ఆ మధువు అనేటటువంటి వాడిని తన ఆయుధాలతో సంహరించినటువంటి చక్రవర్తి ఆయన. అందుకు ఆయనకి మధుసూదనుడు అని పేరు పెట్టారు. అయితే ఇక్కడ మనం చెప్పుకోదగ్గ విశేషణం, ఆ పరాశరుల వారు చెప్పినటువంటి విశేషం ఏమిటి? ఈ ప్రళయం గురించి మొట్టమొదటిగా ఎత్తారు. సృష్టి స్థితి ప్రళయాల గురించి మా మైత్రేయ మహర్షి అడిగితే ఆ పరాశరుడు వారు మొట్టమొదటిగా ప్రళయం గురించి ఎత్తుకొని 4 రకాలైనటువంటి ప్రళయాలు ఉంటాయి. ఆ ప్రళయాలు ఏమిటవి? నైమిత్తికము, ప్రాకృతికము, అలాగే ఆత్యంతికము, నిత్యము అన్నటువంటిది చెప్పారు. అయితే ఏమిటి నైమిత్తిక ప్రళయం ఏమిటి, ఆత్యంతిక ప్రళయం ఏమిటి, అలాగే ప్రాకృతిక ప్రళయం ఏమిటి, నిత్య ప్రళయం ఏమిటి? ఈ నాలుగింటి గురించి కూడా ఆయన వివరిస్తున్నారు. జాగ్రత్తగా శ్రద్ధగా వినండి అందరూ కూడా. బ్రహ్మో నైమిత్తికస్తత్ర యచ్చతే జగతిః పతిః ప్రయాతి ప్రాకృతశ్చైవ బ్రహ్మాండం ప్రకృతే లయం. అలాగే జ్ఞానాదాత్యంతిక ప్రోక్తో యోగినః పరమాత్మని నిత్యః సదేవ జాతానాం యో వినాశో దివానిశం అన్నటువంటిది. ఇక్కడ పరాశరుల వారు ఉటంకించడమే ప్రళయం గురించి ఉటంకించారు. ఇందాక చెప్పుకున్నట్టుగా మైత్రేయ మహర్షి ఏ నిత్యస్థితి, ఏ నిత్య సృష్టి, ఏ నిత్య ప్రళయం ఉన్నదో వాటి గురించి వివరించండి అంటే 7వ అధ్యాయంలో పరాశరుల వారు ఎత్తుకున్నటువంటి ఘట్టం నిత్య ప్రళయము, ఆత్యంతిక ప్రళయము, ప్రాకృతిక ప్రళయము, నైమిత్తిక ప్రళయం అనేటటువంటి దాన్ని ఎత్తుకున్నారు. ప్రళయం గురించి చెబుతున్నారు. ఇది 7వ అధ్యాయం ప్రళయంతో పూర్తి చేసుకొని 8వ అధ్యాయానికి వచ్చేసరికి లక్ష్మీదేవి తాలూకా సర్వవ్యాపకత్వ నిరూపణము, రౌద్రసర్గ అన్నటువంటివి 8వ అధ్యాయంలో చెబుతారు. ముందు ప్రళయం గురించి చెప్పి తర్వాత స్థితి కాపాడబడాలి, రక్షింపబడాలి అంటే లక్ష్మీ కటాక్షం ఎలా ఉండాలి, అసలు లక్ష్మీదేవి ఎవరు, ఆ లక్ష్మీదేవి తాలూకా విధి విధానాలు ఏమిటన్నీ కూడా అక్కడ ఆయన చెబుతారు 8వ అధ్యాయంలో. అద్భుతమైనటువంటి ఘట్టాలు ఇక్కడ నుంచి వచ్చినవన్నీ కూడా, అవన్నీ కూడా జాగ్రత్తగా వింటూ ఉండండి. అలాగే నైమిత్తిక ప్రళయము, ఆత్యంతిక ప్రళయము, ప్రాకృతిక ప్రళయము, నిత్య ప్రళయం గురించి 2 శ్లోకాలలో పరాశరుడు వారు చెప్పినటువంటి దాన్ని మనం ఒకసారి ఆ వివరం తెలుసుకుందాం. బ్రహ్మ ప్రళయాన్ని నైమిత్తిక ప్రళయం అంటారు. ఆ సమయంలో జగత్పతి నిద్రిస్తాడు. బ్రహ్మాండం ప్రకృతిలో లయమైతే దాన్ని ప్రాకృతిక ప్రళయం అంటారు.
నాలుగు రకాల ప్రళయాలు కదా. నైమిత్తిక ప్రళయము, ప్రాకృతిక ప్రళయము, ఆత్యంతిక ప్రళయము, నిత్య ప్రళయము. ఇందులో రెండింటి గురించి చెప్పినటువంటి ఘట్టం అది. బ్రహ్మ ప్రళయము అంటే బ్రహ్మదేవుడు సృష్టి చేసి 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 ఆ కల్పాదులలో బ్రహ్మ అలసిపోయి నిద్రించినటువంటి సమయాన్ని బ్రహ్మ ప్రళయము, అది మొట్టమొదటిగా నైమిత్తిక ప్రళయము అంటారు. బ్రహ్మ సృష్టి కొన్నాళ్ళు చేసి ఆపేస్తారు. ఆపేసిన తర్వాత ప్రళయం సంభవిస్తుంది. ప్రళయం సంభవించడం అంటే పరమేశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణుడు రుద్రరూపం దాల్చి సర్వాన్ని తనలోకి లయం చేసుకుంటాడు. దాన్ని నైమిత్తిక ప్రళయము అని ఇక్కడ విష్ణు పురాణంలో చెబుతున్నారు. అలాగే రెండో ప్రళయం ఏమిటి? ప్రాకృతిక ప్రళయం. అది మనం కాస్త జాగ్రత్తగా చూడవలసినటువంటి విషయం. ప్రాకృతిక ప్రళయం. ప్రాకృతిక ప్రళయం అంటే ఏమిటి? జరిగిన సృష్టి అంతా కూడా ప్రకృతిలో లీనమైపోవడాన్ని ప్రాకృతిక ప్రళయం అంటారు. అంటూ ప్రయాతి ప్రాకృతి శైవ బ్రహ్మాండం ప్రకృతే లయం. ప్రకృతి అంతా కూడా యావత్తు లయమవుతూ బ్రహ్మాండం ప్రకృతిలో లయమైతే దానిని ప్రాకృతిక ప్రళయం అంటారు. ప్రాకృతిక ప్రళయం అంటే మనకి ఇంచుమించుగా అర్థం కావాలంటే, దాని వివరం చెప్పుకోవాలంటే చాలా ఉన్నది. ప్రాకృతిక ప్రళయం అంటే ఇంచుమించుగా మనకి ఇంచుమించు మనం చెప్పుకోవాలంటే దివిసీమలో ఒకనొక సందర్భంలో ఉప్పెన వచ్చింది, అది ప్రాకృతిక ప్రళయం. అలాగే సునామీ వచ్చింది, అది ఒక ప్రాకృతిక ప్రళయం. ఇప్పటికీ మనకి తుఫాన్లని అవని ఇవని భయంకరమైనటువంటి పెద్ద పెద్ద ప్రమాదాలని జరుగుతుంటాయి. అవన్నీ కూడా ప్రాకృతిక ప్రళయం కింద ఇంచుమించుగా వస్తాయి అవన్నీ. అది ప్రాకృతిక ప్రళయం. పుట్టి బ్రహ్మ సృష్టించినటువంటి సృష్టి యావత్తు కూడా ప్రకృతిలో లయం అయిపోతుంది, దాన్ని ప్రాకృతిక ప్రళయం అంటారు. అలాగే యోగీశ్వరుడు పరమాత్మలో జ్ఞానం ద్వారా లయమయ్యేది ఆత్యంతిక ప్రళయం. ఇది ఇక్కడ మనం జాగ్రత్తగా మనం తెలుసుకోవలసినటువంటి విషయం. యోగీశ్వరుడైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో నిత్యము కూడా వారు బ్రహ్మమందు రమిస్తూ బ్రహ్మంలోనే ఐక్యమైపోతారో ఆ ఐక్యమయ్యేటటువంటి విధానాన్ని ఆత్యంతిక ప్రళయం అంటారు. ఆత్యంతిక ప్రళయం అన్నది ఇప్పుడు మనకి ప్రత్యక్షంగా మనకి ఎంతోమంది పరమహంస పరివ్రాజకాచార్యులు మిగతా వారందరూ కూడా కనిపించేటటువంటి శంకరాచార్య పరంపర కానీ, అటు వైష్ణవ పరంపర కానీ, ఇటు మాధ్వ పరంపర కానీ, ఏ పరంపరలోనైనా పూర్వకాలంలో ఉండేటటువంటి మహర్షులు, యోగీశ్వరులు వీరందరూ కూడా నిత్యము కూడా బ్రహ్మమందు రమిస్తూ అంత్యమందు ఆ బ్రహ్మంలోనే ఐక్యమైపోవడాన్ని ఆత్యంతిక ప్రళయం అంటారు. అలాగే పుట్టిన ప్రతి ప్రాణి కూడా రాత్రి పగలు ఎక్కడైతే కూడా నిత్యం నశిస్తూ ఉండడం జరుగుతుందో దాన్ని నిత్య ప్రళయం అంటారు. మనం నిత్య ప్రళయం అంటే ప్రత్యక్షంగా ఈ రోజుల్లో మనం తెలుసుకోవాలంటే పెద్ద కళ్యాణ మండపం, ఏసీ కళ్యాణ మండపం, అక్కడ జరిగేది నిత్య ప్రళయం. అది ఏటయ్యా, ఎవరు ఎక్కడ ధార్మికబద్ధమైనటువంటి దీనికి సిద్ధమవ్వకుండా అద్భుతంగా పెద్ద పెద్ద శబ్దాదులతో పెద్ద పెద్ద సెట్లు వేసి చేసేటటువంటి కర్మ కళ్యాణ మండపాలలో అది నిత్య ప్రళయం. అది సుస్వరమైనటువంటి మంగళ వాయిద్యాలతో జరగవలసినటువంటి పెళ్లి అపభ్రంశమైనటువంటి పెద్ద పెద్ద శబ్దాల మధ్య జరుగుతున్నది. ఆ శబ్దాలకి కొన్ని కొన్ని ప్రాణులే, సూక్ష్మజీవులే అంతరించిపోతూ ఉంటాయి. అలాంటి దాన్ని నిత్య ప్రళయం అంటారు. పుట్టిన ప్రాణి ప్రతిదీ నిత్యము నశిస్తూ ఉన్నదాన్ని నిత్య ప్రళయం అంటారు. అలాగే ఇక్కడ ప్రసూతి ప్రకృతేర్యాతు సా సృష్టి ప్రకృతాస్మృత దైనందిని తథా ప్రోక్త యాంతర ప్రళయాదను అన్నది ఇక్కడ మరొక శ్లోకం చెబుతున్నారు. ప్రకృతి యందు జగత్తు పుట్టుక ఏదైతే కలదో అది ప్రాకృత సృష్టి అనబడుతుంది అన్నది ఇక్కడ చెబుతున్నారు. ఏమిటి దాని అర్థం ఏమిటి ఇక్కడ? ప్రకృతి యందు జగత్తు పుట్టుక ఏదైతే కలదో అది ప్రాకృతిక సృష్టి అనబడుతుంది. అంటే సృష్టి బ్రహ్మదేవుడు చేసింది ఎక్కడ నుంచి చేశాడు? మహత్తత్వం దగ్గర నుంచి జీవ సృష్టి వరకు గల సృష్టిని అంతటినీ కూడా ప్రాకృతిక సృష్టి అంటారు. అయితే ప్రళయం తర్వాత జరిగే సృష్టి దైనందిన సృష్టి అన్నది. ఇందాకలల్లా కూడా ప్రళయం గురించి వివరణ చెప్పారు, ఇప్పుడు సృష్టి గురించి వివరణ చెబుతున్నారు పరాశరుడు వారు. ఇందులో రెండు రకాలైనటువంటి సృష్టి క్రమాలు, దైనందిన సృష్టి, ప్రాకృతిక సృష్టి. మహత్తత్వాదుల దగ్గర నుంచి ఉండేటటువంటిదంతా జీవులు పుట్టినంత వరకు కూడా జరిగిందంతా కూడా అది ప్రాకృతిక సృష్టి. తర్వాత ఈ ప్రాకృతిక సృష్టి కొంతకాలం అయిన తర్వాత ఆగుతుంది. బ్రహ్మదేవుడు నిద్రిస్తాడు. నిద్రించిన సమయం తర్వాత ప్రళయం సంభవిస్తుంది. ఆ తర్వాత మరలా బ్రహ్మ నిద్రలేచిన దగ్గర నుంచి చేసినటువంటి సృష్టిని దైనందిక సృష్టి, దైనందిన సృష్టి అంటారు అని పరాశరుడు వారు చెప్తున్నారు. భూతాన్యనుదినం యత్ర జాయంతే మునిసత్తమ నిత్య సర్గ సతు ప్రోక్తాః పురాణార్థ విచక్షణైః. అలాగే ఓ మునీశ్వర, విచక్షణ కలిగినటువంటి ఓ మైత్రేయ మహర్షి, ప్రాణులు అనుదినం ఎక్కడ ఎలా జన్మిస్తూ ఉంటాయో అది నిత్య సర్గ అని పురాణాలలోని భావాన్ని పూర్తిగా తెలిసిన వారు చెప్పినటువంటి మాట. ఇది మనం దాని గురించి పెద్దగా మనం వివరం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. నిత్య సర్గ ప్రోక్తాః పురాణార్థ విచక్షణై, పురాణం చెప్పినటువంటి వారికి అది తెలుస్తూ ఉంటుంది. ఎందుకు? భగవంతుడు చేసినటువంటి సృష్టి క్రమం చదువుకున్న దగ్గర నుంచి అన్ని వివరాలు కూడా మనం తెలుసుకుంటున్నాం ఇందులోని. అలాగే ఏవం సర్వశరీరేషు భగవాన్ భూత భావన సంస్థిత కురుతే విష్ణు ఉత్పత్తి ఉత్పత్తి స్థితి సంయమాన్ అన్నటువంటిది ఇక్కడ చెప్పారు. ఈ రీతిగా భగవంతుడు భూతభావనుడైన విష్ణువు సర్వభూతాలలో నుండి ఉత్పత్తి స్థితి ప్రళయాలను కావిస్తూ ఉంటారు. విష్ణుమూర్తే సృష్టి స్థితి లయాలుగా మారి సత్వరజస్తమో గుణాలుగా మారి ఈ సత్వరజస్తమో గుణాల నుంచి అధర్మంకి వచ్చి, అధర్మం నుంచి మృత్యువు వరకు వచ్చి, మృత్యువు నుంచి ఉండేటటువంటి సమస్త వ్యాధులని అంతా రూపమంతా కూడా విష్ణుమూర్తి అంశే అని చెబుతున్నారు. చెబుతూ సృష్టి స్థితి వినాశానాం శక్తయ సర్వదేహిషు వైష్ణవ్య పరివర్తంతే మైత్రేయ అహర్నిశం సదా అన్నటువంటిది. ఓ మైత్రేయ మహర్షి, సృష్టి స్థితి వినాశాల యొక్క శక్తులు విష్ణు ప్రభావితాలై సర్వదేహులలోనూ రాత్రింబవళ్ళు సంచరిస్తూ ఉంటాయి. ఇక్కడ మనం కొద్దిగా వివరం దానికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విష్ణుమూర్తి తాలూకా శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి యావత్తూ కూడా ప్రొద్దున లేచి మరలా ప్రొద్దున్న వరకు 24 గంటల కాలము ఆ విష్ణువు శక్తి ప్రతి ఒక్క ప్రాణిలోని కూడా తిరుగుతూ ఉంటుంది, సంచరిస్తూ ఉంటాయి. ఒకవేళ జీవి నిద్రించినా సరే ఆ జీవితాలకు ఊపిరి ఎప్పుడు పోవాలో అప్పుడే పోతుంది తప్పిస్తే నిద్రించినంత మాత్రాన పోదు కదా ఊపిరి. ఆ ఊపిరి ఆడడం అంటే గుండె కొట్టుకోవడం దగ్గర నుంచి ఊపిరిని తీసుకోవడం వరకు అంతా కూడా విష్ణువే చేయిస్తున్నారు అన్నది ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. గుణత్రయమయం హేతదు బ్రహ్మ శక్తిత్రయం మహతు యోతి యాతి యత్యేవ యోతి యాతి స యత్యేవ యోతి యాతి స యాత్యేవం వరం నావర్తతే పునః. ఇక్కడ కొద్దిగా మనం పట్టుకునే ప్రయత్నం, ఎందుకంటే ఈ శ్లోకంతో 7వ అధ్యాయం పూర్తి అయిపోతుంది. జాగ్రత్తగా వినండి. గుణత్రయమయం హేతదు బ్రహ్మన్ శక్తిత్రయం మహతు యోతియాతి యో అతియాతి సయాత్యేవం పరం నావర్తతే పునః అన్నటువంటి శ్లోకం దగ్గర ఈ శ్లోకంతో 7వ అధ్యాయం పూర్తి అయిపోతుంది. ఈ 7వ అధ్యాయం పూర్తి అవ్వడానికి ఈ శ్లోకానికి ఉండేటటువంటి కొద్ది వివరం తెలుసుకుంటూ, ఓ బ్రాహ్మణుడా మైత్రేయ మహర్షి, మహాశక్తిత్రయమైనటువంటి సత్వరజస్తమో గుణత్రయాలతో కూడి ఉంటుంది. ఈ గుణత్రయాన్ని పూర్తిగా అతిక్రమించి వెళ్ళినవాడు పరమపదానికి చేరుకోవడమే గాని తిరిగి రాడు అన్నది పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెబుతున్నారు. చెబుతూ 8వ అధ్యాయం ప్రారంభం చేస్తూ ఈ 8వ అధ్యాయంలో కూడా మైత్రేయ మహర్షి మరి ప్రశ్న ఇక్కడ వేయరు. పరాశరుడు వారు కథ చెప్పుకుంటూ వెళతారు. ఈ 8వ అధ్యాయం రౌద్ర సర్గ, లక్ష్మీదేవి యొక్క సర్వవ్యాపకత నిరూపణ, ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి ఘట్టాలు ఈ 8వ అధ్యాయం. అయితే 8వ అధ్యాయానికి 9వ అధ్యాయానికి ఉండేటటువంటి విశేషణాలు మనం చెప్పుకున్నామంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇక్కడ పరాశరులు వారు చెప్పినటువంటిది ఈ 7వ అధ్యాయం పరిసమాప్తం చేసేటటువంటి శ్లోకం 8వ అధ్యాయానికి అనుసంధానం ఎలా అన్నది వచ్చేటటువంటి ఘట్టంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ విష్ణు పురాణం విన్నందువలన, చదివినందువలన ఏమిటి ఫలితమో మనకి ఇక్కడ చెబుతున్నారు పరాశరులు వారు. జాగ్రత్తగా తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణ్వతాం. ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని చెబుతూ ఉంటారో వారికి తత్వం బోధపడుతుందని, ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని భక్తి శ్రద్ధలతో వింటూ ఉంటారో వారికి సకాలంలో సర్వకామ్యములు సిద్ధిస్తాయని ఆ పరాశరుల వారు మైత్రేయ మహర్షులు చెప్పారు. కావున అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. అలాగే విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం. స్వస్తి.